హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడైన యేసు ప్రభువారు ఈరోజు మనకు పరిశుద్ధ గ్రంథం నుంచి ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం పదహారవ వచనం. చూడుము, నా ఎర్ర చేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. సో ఈరోజు వాగ్దానం కనుక చూసుకుంటే మనలో అనేకులు ఏమనుకుంటూ ఉంటామంటే, అసలు ఎవరైనా నా బాధల గురించి పట్టించుకుంటారా, అసలు నేను ఉన్నానని ఎవరికైనా తెలుసా, నాకు అసలు వాల్యూ ఏముంది ఈ భూమి పైన, నేను అసలు పుట్టేందుకు నేను చేస్తుంది ఏముంది, నేను నా వల్ల అసలు ఎవరికి ఎటువంటి ఉపయోగము లేదు, నేను చేసే ఏ పని కూడా అదేది సక్సెస్ అవ్వట్లేదు, అండ్ అసలు నేను చేసే పని ఎవరైనా చూస్తున్నారా? సో ఇలాగా మనలో చాలామంది అనుకుంటుండవచ్చు. కానీ ఈ వచనం చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది, దేవుడైన యేసు ప్రభువారు మనల్ని అందరినీ చూస్తున్నారు. ఆయన మనల్ని ఆయన అరచేతిలో చెక్కుకొని ఉన్నారు. ఆయన మన ప్రాకారములన్నింటినీ చూస్తూనే ఉన్నారు. సో ఇది మనం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. దేవుడైన యేసు ప్రభువారు మనల్ని చూస్తున్నారు. దేవుడైన యేసు ప్రభువారు మనల్ని ఆయన అరచేతిలో చెక్కుకున్నారు. అంటే ఆయన శిలువ మరణమైనప్పుడు ఎలాగైతే ఒక మేకు ఆయన చేతిలోకి దిగిందో అలాగ మనల్ని ఆయన అరచేతిలో చెక్కుకొని ఉన్నాడు. అంటే ఆయన మన కోసం ఎంతగా కేర్ చేస్తున్నారో, ఆయన మనల్ని ఎంతగా ఇష్టపడుతున్నారో, ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో అనేది మనం అర్థం చేసుకోవాలి. సో తప్పకుండా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ఎప్పుడు కూడా మన ఎగ్జిస్టెన్స్ ఏంటి అని ఆలోచించకూడదు. ఎందుకంటే మన ఎగ్జిస్టెన్స్ ఉన్నది దేవుడైన యేసు ప్రభు వారి వల్ల. ఆయన ప్రేమిస్తున్నారు, ఆయన మనల్ని ఎంతగానో ఇష్టపడుతున్నారు కాబట్టి మనం ఈ భూమి పైన జీవిస్తున్నాము. అండ్ ఆయన మనల్ని ఇష్టపడుతున్నారు కాబట్టి మన వాల్యూ కూడా చాలా చాలా ఎక్కువ. మనము ఎవరో గొప్ప వాళ్ళకంటే కూడా మనం చాలా గొప్ప వాళ్ళము, ఎందుకంటే మనల్ని దేవుడైన యేసు ప్రభు వారు ప్రేమిస్తున్నారు. సో ఇది మనం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకొని ఎప్పుడు కూడా మనం అధైర్యపడకుండా, ఎప్పుడు కూడా కృంగిపోకుండా ముందుకు సాగాలి. ప్రార్థించుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి యేసయ్య, ఈరోజు మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానాన్ని బట్టి మీకే వందనాలు తండ్రి. మీరు మమ్మల్ని మీ అరచేతిలో చెక్కుకొని ఉన్నారు అని తెలియపరిచినందుకు వందనాలు తండ్రి. Thank you Jesus. మీరు మమ్మల్ని మీ అరచేతిలో చెక్కుకొని ఉన్నందుకు, మమ్మల్ని అంతగా ప్రేమిస్తున్నందుకు మీకే వందనాలు తండ్రి. ఈ ప్రేమను మేము తప్పకుండా అంగీకరించి మేము తప్పకుండా మీ సువార్తను అనేకులకు తెలియపరచేవారు వలె ఉండేందుకు సాయం చేయండి. అలాగే మేము ఎప్పుడు కూడా మా వాల్యూ ఏంటి అని ఇలాంటి క్వశ్చన్స్ ఎప్పుడు కూడా మేము మా ఎగ్జిస్టెన్స్ ఏంటి ఇలాంటి క్వశ్చన్స్ ఎప్పుడు కూడా మేము మా మైండ్లో వేసుకోనకుండా మీరు మాకు ఇచ్చే ఆ ప్రేమను మేము ఎప్పుడు గుర్తుపెట్టుకొని దాన్ని బట్టి మీకు ఎప్పుడు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ మేము మిమ్మును అలాగే ప్రేమిస్తూ అలాగే ఈ లోకానికి మీ ప్రేమను అనేకులకు తెలియపరుస్తూ ముందుకు సాగేందుకు కూడా సాయం చేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Thank you Jesus. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.